ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలో jwalapuram అనే గ్రామం ఉంది. ఈ ఊరు మిగతా ప్రాంతాలాంటిది కాదు. ఇది మన చరిత్రకు సాక్ష్యం. jwalapuram ఒక పురాతత్వ ప్రదేశం. వేల ఏళ్ల క్రితం జీవించిన ఆదిమానవుల అవశేషాలు, ఆధారాలు లభించిన గ్రామం. అందుకే ఇది అంతర్జాతీయ విశేషమైంది. ఎంతో మంది ఇంటర్నేషనల్ ప్రొఫెషనల్స్, దేశ విదేశాల పరిశోధకులకు jwalapuram కేంద్రమైంది. ఏంటి jwalapuram ప్రాముఖ్యత? అక్కడ ఏం దొరికాయి? ఇండోనేషియాకు ఈ జ్వాలాపురంకు ఉన్న సంబంధం ఏంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆది అంతాలు లేని భువనమిది. దానిలో రవ్వంత భూమి మనది. అనంత విశ్వంలో అనేక మార్పులొచ్చాయి. ఒకనాడు ఏకంగా ఉన్న భూమి ఖండాలుగా విడిపోయింది. ప్రాణికోటి చలనము మొదలై భూమంతటా వ్యాపించింది. ఈ ప్రాణకోటిలో మనము ఒకరం. వేల ఏళ్లలో ఎన్నో పరిణామాలు జరిగాయి. ప్రకృతిలో మార్పులను అనుసరించి మానవుని జన్యువులకు సంబంధించి ఎన్నో పరిణామాలు జరిగాయి. భారీ కాయాలైన రాక్షస బలులే నశించిపోయాయి. ఆ తర్వాత మానవుల మనుగడ మొదలై ప్రస్తుతం ఏఐ ప్రపంచంలో ఉన్నాం. అప్పుడప్పుడు ఆనాటి మానవుల ఆనవాళ్లు అక్కడక్కడ మనకు దొరుకుతూనే ఉంటాయి. వీటిని బట్టి మన పూర్వీకుల పరిణామ క్రమాన్ని, జీవన శైలిని తెలుసుకోగలుగుతున్నాం. అలాంటి ఆనవాళ్లు ఆంధ్రప్రదేశ్లోనూ ఉన్నాయి. అందుకు సాక్ష్యమే నంద్యాల జిల్లాలో ఉన్న ఈ jwalapuram. సుమారు 75,000 ఏళ్ల క్రితం ప్రస్తుతం ఇండోనేషియాలో తోబా సరస్సుగా పిలిచే ప్రాంతంలో ఒక భారీ అగ్నిపర్వతం విస్ఫోటనం జరిగింది. దీనివల్ల దాదాపు 8 ట్రిలియన్ టన్నుల శిలాద్రవం వెదజల్లబడింది. ప్రపంచంలో ఇంతవరకు జరిగిన భారీ అగ్నిపర్వత విస్ఫోటనాల్లో ఇది ఒకటి. దీన్ని తోబా విపత్తుగా పిలుస్తారు. భూమి సూర్యుడి మధ్య పొరలా ఏర్పడిన బూడిద వల్ల భూమి మీద 6 నుంచి 10 సంవత్సరాల పాటు ఉష్ణోగ్రతలు చాలా వరకు తగ్గిపోయాయి. దీని ప్రభావం నుంచి బయటపడి మళ్లీ మామూలు పరిస్థితులు రావటానికి మరో 1000 ఏళ్లు పట్టింది. ఈ అగ్నిపర్వతం నుంచి వెలువడ్డ బూడిద దక్షిణ ఆసియా ఖండమంతటా 6 ఇంచుల వరకు పరుచుకుంది. భూమి మీదే కాకుండా హిందూ మహాసముద్రం, అరేబియా, దక్షిణ చైనా సముద్రాల్లో కూడా ఈ బూడిద అవక్షేపాలు నిలిచిపోయాయి. అలా దక్షిణాసియా అంత పరుచుకున్న తోబా అగ్నిపర్వత విపత్తు నాటి బూడిద అవక్షేపాలు ఈ జ్వాలాపురంలో కనిపిస్తాయి. ఇక్కడ తవ్వకాలు జరిపిన శాస్త్రవేత్తల ద్వారా ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. పురావస్తు శాస్త్రవేత్త రవి కోరిశెట్టి నేతృత్వంలోని కర్ణాటక విశ్వవిద్యాలయం, కేయుడి, కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ మైకేల్ పెట్రోగాలియా టీం చాలా నెలలు ఇక్కడ శిబిరాలు ఏర్పాటు చేసుకుని పరిశోధనలు చేశారు. ఈ అగ్నిపర్వత బూడిద ఆధారంగా భారతదేశంలో ఆదిమ మానవుల స్థావరాన్ని గుర్తించగలిగారు. 2003లో ఈ బూడిద కింద తొలి మానవ స్థావరాన్ని కనుక్కున్నారు. 1987లో పూణేలో అగ్నిపర్వత బూడిదను కనుగొన్న తర్వాత దేశంలో ఇదే రెండవ ఆవిష్కరణ. ప్రారంభంలో మనిషి ఉపయోగించిన సాధనాల శిలాజాలను కనుక్కున్నారు. జుర్రేరు లోయగా పేరున్న ఇక్కడ భూమి పొరల్లో తోబా అగ్నిపర్వత కాలం కంటే ముందు నాటి మానవ ఆవాసాలుండేవని పరిశోధనల్లో తేలింది. అంటే తోబా విపత్తు తర్వాత ఇక్కడ మానవాళి నాశనం కాలేదు. బూడిద పొర పైన కింద ఉన్న నిక్షేపాలలో పురావస్తు శాస్త్రవేత్తలు కొన్ని రాతి పనిముట్లను కనుక్కున్నారు.
ఈ బూడిద పొరలకు ముందు వెనుక కాలాల్లో దొరికిన ఆదిమానవుల పనిముట్లు ఒకేలా ఉన్నాయి. శకలాలుగా దొరికిన పనిముట్లను జతచేసి చూస్తే అదే కాలంలో ఆఫ్రికా ఆదిమానవులు వాడిన పనిముట్లను పోలి ఉన్నాయి. ఇలాంటి పనిముట్లు, చిన్న ఆయుధాలు కర్ణాటకలోని మలప్రభ పరివాహక ప్రాంతంలోనూ కనిపించాయి. 1,50,000 సంవత్సరాల క్రితం ఆధునిక మానవ వలసలు ఆఫ్రికాలో ప్రారంభమయ్యాయి. ఆధునిక హోమోసేపియన్లు ఉత్తర ఆఫ్రికా వైపు గ్రీన్ సహారాకు వెళ్లారు. కానీ లెవాంట్ వద్ద గ్లోబల్ ఫ్రీజ్ అప్ కారణంగా ఈ బృందం యాత్ర 90,000 సంవత్సరాల క్రితం ముగిసింది. కానీ 85,000 సంవత్సరాల క్రితం మరొక సమూహం ఎర్ర సముద్రం దాటి భారతదేశానికి చేరుకుంది. వాళ్ళు 80,000 సంవత్సరాల క్రితం జ్వాలాపురంలోని ఈ ప్రదేశానికి వచ్చి ఉంటారని పరిశోధకులు భావిస్తున్నారు. అగ్నిపర్వతం విస్ఫోటనమైనప్పుడు ఆ ప్రాంతంలోని మధ్య పాలియోలిథిక్ ప్రజలు పెద్ద సంఖ్యలో చనిపోయి ఉండొచ్చు, లేదా ఆ ప్రాంతం విడిచిపోయి ఉండొచ్చన్నది సైంటిస్టుల అంచనా. అగ్నిపర్వతం బూడిద కింద అనేక రాతియుగ పనిముట్లను కనుక్కున్నారు. ఈ బూడిద వాతావరణంలో ఉన్నంత కాలం ఇది సౌర కిరణాలను ఇన్సులేట్ చేసిందని, వాతావరణంలో తీవ్రమైన మార్పులకు కారణమైందని పరిశోధకులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ బూడిదను తవ్వుకుని డిటర్జెంట్గా ఉపయోగిస్తున్నారు. దీన్ని మెటల్ పాలిషర్గా కూడా ఉపయోగిస్తారు. 1.5 మిలియన్ సంవత్సరాల క్రితం నివసించిన హోమో ఎరెక్టస్ కొత్త సాధనాలు, చేతి గొడ్డలి క్లీవర్లను తయారు చేశారు. వాళ్ళు ఆఫ్రికా నుంచి యురేషియా, ఐరోపాకు వెళ్లి దక్షిణ ఆసియాతో పాటు ఇతర ప్రాంతాలకు విస్తరించారు. హోమో ఎరెక్టస్, హోమోసేపియన్స్ ఇరువురి అవశేషాలు jwalapuram వద్ద కనిపించాయి. ఈ సాధనాలు ఆఫ్రికాలోని ఆధునిక మానవులు తయారు చేసిన వస్తువులను దగ్గరగా పోలి ఉంటాయి. అంటే ఆధునిక మానవులు గతంలో అనుకున్న దానికంటే వేల సంవత్సరాల క్రితం దక్షిణ ఆసియాను ఆక్రమించి ఉండవచ్చని దీన్ని బట్టి పరిశోధకులు అంచనా వేశారు. అలా ప్రకృతికి ఎదురొడ్డు నిలిచి జీవనయానం చేస్తున్నాడు మానవుడు. అందుకు ఈ jwalapuram సాక్ష్యంగా నిలుస్తోంది. ఆక్స్ఫర్డ్ నుంచి గుల్బర్గా విశ్వవిద్యాలయం వరకు ఎందరో జ్వాలాపురంలో పరిశోధనలు జరిపారు. ఆదిమ మానవుల జాడ, ఆధునిక మానవుల మనుగడకు jwalapuram వేదికైంది. అందుకే అంతర్జాతీయ పరిశోధకులను jwalapuram ఆకర్షిస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.